నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. గత రెండు మూడు రోజులుగా Gudlavalleru Engineering College గురించి ఎక్కువ వార్తలు వినిపిస్తున్నాయి. సో ఆ విషయం బయటకు వచ్చి కూడా, అంటే కాలేజ్ యాజమాన్యానికి తెలిసి కూడా వన్ వీక్ అవుతోంది, అయినా కానీ బయటికి రానియకుండా చూశారు, చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. బట్ ఏదేమైనా కానీ అది బయటకు వచ్చేసింది. ఒక అక్కడ ఉన్నటువంటి ఉమెన్స్ టాయిలెట్స్ లో, వాష్రూమ్స్ లో సీక్రెట్ కెమెరా పెట్టి ఆల్మోస్ట్ మూడు వందలకు పైగా వీడియోలని చిత్రీకరించారనగా మనకు తెలుస్తోంది. వీటిలో వాస్తవాలు ఎంతవరకు ఉన్నాయి? మూడు వందలైనా ఇంకా ఎక్కువ ఉన్నాయా? అసలు ఇలాంటి ధోరణిలో ఎందుకున్నారు స్టూడెంట్స్? ఇలా చాలా డౌట్స్ వస్తున్నాయి చాలా మందికి కూడా. మరి ఈ అంశానికి సంబంధించి వారి అభిప్రాయాన్ని, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు బహుముఖ ప్రజ్ఞాశాలి ఇంగువ సాయికిరణ్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్తే.
సో Gudlavalleru Engineering College ఉన్నటువంటి లేడీస్ వాష్రూమ్ లో ఒక వాష్రూమా లేకపోతే ఇంకా వాష్రూమ్స్ లో పెట్టారా అనేది ఇంకా తెలియదు. బట్ ఒక వాష్రూమ్ లో సీక్రెట్ కెమెరా ఒక స్టూడెంట్ గమనించి అది విషయాన్ని బయటికి చెప్పింది. కాలేజీ యాజమాన్యానికి తెలిసినా కానీ వన్ వీక్ వరకు దాచుంచారు అని వార్తలు వస్తున్నాయి.
హ్మ్.
అందులో వాస్తవం ఎంత ఉందనేది మనకు తెలియదు. అండ్ ఒకటే వాష్రూమ్ లో సీక్రెట్ కెమెరా అమర్చారా, ఇంకా చాలా ఉన్నాయా వాష్రూమ్స్ లో సీక్రెట్ కెమెరాస్ అనేది కూడా ఇంకా మనకు తెలియదు.
హ్మ్.
అండ్ ఇంకొకటి, దీని వెనకాల రాజకీయ నాయకులకు సంబంధించిన స్టూడెంట్సే, అంటే ఎవరైతే చేయించారో వాళ్ళు రాజకీయంగా పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తికి సంబంధించిన వాళ్ళు అని కూడా తెలుస్తుంది. చాలా అంటే విపరీత, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒపీనియన్స్ వినిపిస్తూ ఉన్నాయి. సో దీని గురించి మీరు ఏమంటారు?
హ్మ్. సమాజము నానాటికి వికృత చేష్టలతోటి నీచంగా తయారవుతోంది. దానికి పేరు ఏం పెట్టారంటే latest trend, fashion, modern days ఇలాంటి పేర్లతోటి we should update. ఏమిటి అప్డేట్ అవ్వడం? ఇదే అండి. దిగజారుడుతనాన్ని అప్డేట్ అంటారా? దిగజారుడుతనాన్ని నాగరికత అంటారా? దిగజారుడుతనాన్ని కొత్తదనం అంటారా? దిగజారుడుతనాన్ని లేటెస్ట్ ట్రెండ్ అంటారా? ఏమనాలి అర్థం కాని దుస్థితిలో ఇప్పుడు సొసైటీ ఉంది. అటువంటి పరిస్థితుల్లో చక్కగా చదువుకుంటున్నటువంటి ఆడపిల్లలు అనేక మంది, వందలాది మంది చదువుకుంటున్న ఒక ఇంజనీరింగ్ కాలేజీ, ఇంతవరకు కూడా ఒక్క బ్యాడ్ రిమార్క్ లేనటువంటి ఒక మంచి పేరున్న కాలేజీ అని అందరూ చెప్తున్నారు. అటువంటి కాలేజీలో ఒక జరగరాని దుస్సంఘటన జరిగింది. అదేమిటి? ఒక అమ్మాయి, ఒక ఆడపిల్ల, అందులోనే చదువుకుంటున్న ఒక సీనియర్ స్టూడెంట్, ఆ అమ్మాయి తన కేవలం తన ఒక్క స్వ స్వార్థంతో
అవును,
తక్కిన ఆడపిల్లలు అందరూ యూజ్ చేసుకునే టాయిలెట్స్లో ఇలాగా కెమెరాల్ని పెట్టి అశ్లీల చిత్రాల్ని చిత్రీకరించి వాటిని డైరెక్ట్గా వాళ్ళ ల్యాప్టాప్లకు కనెక్షన్లు పెట్టుకొని వాళ్ళు అక్కడెక్కడో కూర్చొని వాటిని సినిమాలుగా తీసుకొని దాన్ని వాళ్ళ దుష్ట సర్కిల్లో సర్క్యులేట్ చేసుకోవడము, లేదా అదొక వ్యాపారంలాగా అమ్ముకోవడము, ఇవన్నీ కూడా నీచమైనటువంటి కార్యక్రమాలు.
ఉమ్.
ఇటువంటి నీచమైనటువంటి కార్యక్రమాలకి ఆద్యులు ఎవరు ఎస్పెషల్లీ ఈ ఇన్సిడెంట్లో అంటే ఒక్క అమ్మాయి ఒక అబ్బాయి, వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు అని వార్తల్లో విన్నాము.
అవును
వాళ్ళ ప్రేమ ఇటువంటి నీచ పరిస్థితికి దారితీసింది. వాళ్ళు ప్రేమించుకునే విధానంలో ఒక భాగంగా అతను ఆ అమ్మాయిని ఇలాంటి కోరిక కోరాట, నువ్వు స్నానం చేసే బాత్రూంలో కెమెరా పెట్టు, నేను నిన్ను చూడాలి. అది వార్తల్లో విన్నాను నేను, ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అలా కుదరదు అందిట. అలా కుదరదు అంటే మరి మేము వెళ్ళి పెట్టడానికి కుదరదు, ఎంతసేపు నిన్నొకదాన్నే చూస్తామా, అనేక మంది పిల్లలు ఉన్నారు కదా, అందరే అందరినీ చూసి ఆస్వాదించాలి మేము, అందుకని ఇది అందులో ఉంటావు కాబట్టి ఆ హాస్టల్లో నీకు సాధ్యము, you must do it. లేని పక్షంలో మన ఇద్దరి ప్రేమ, మన ఇద్దరి మధ్యన జరిగినటువంటి శారీరక బంధం గురించి ప్రపంచానికి నేను సినిమా రిలీజ్ చేస్తా, ప్రపంచానికి వెల్లడి చేస్తా, నిన్ను పెళ్లి చేసుకోను, అప్పుడు నీ జీవితం బస్టాండ్ అవుతుంది, అందుకని నేను చెప్పినట్టు చెయ్యాలి అని ఆ అమ్మాయిని డిమాండ్ చేశాడని, అందువల్ల ఈ పిల్ల వెళ్ళి ఈ రకమైనటువంటి అంటే తన స్వార్థం కోసం, తన లైఫ్ తన ప్రేమికుడి వల్ల స్పాయిల్ కాకూడదు అనేటువంటి స్వార్థంతో అన్ అనేక మంది ఆడపిల్లల జీవితాలకి మచ్చ తెచ్చే విధంగా అలా టాయిలెట్స్లో కెమెరాలు పెట్టడం అనేది క్షమార్హత లేని నేరము అంటాను నేను. ఆ అమ్మాయిని కానీ, ఆ అమ్మాయి లవర్ని కానీ, లేదా ఈ కార్యక్రమానికి వెనక ఉన్నటువంటి ఇంకో ముగ్గురు ఉన్నారట, మొత్తం ఐదుగురట.
అవును. యాక్చువల్లీ ఆ అమ్మాయిని ఆ అమ్మాయి లవర్ కాకుండా ఆ లవర్ వాళ్ళ ఫ్రెండ్స్ బెదిరించారు అనేది మాకు ఇంకొక కథనం యాక్చువల్లీ.
ఓ
సో వీళ్ళిద్దరు బయట ప్రైవేట్ గా ఉన్నటువంటి సీన్స్ అబ్బాయి క్యాప్చర్ చేసుకుని వాటిని వాళ్ళ ఫ్రెండ్స్ కి షేర్ చేసుకున్నాడంట. అవి వాళ్ళ ఫ్రెండ్స్ నీకు సంబంధించినవి, అంటే నువ్వు మా ఫ్రెండ్ కలిసి ఉన్న ఫొటోస్ మా దగ్గర ఉన్నాయి, నువ్వు గనక మేము ఇది చెప్పినట్టు చేయకపోతే ఈ ఫొటోస్ వీడియోస్ మేము బయటికి రిలీజ్ చేస్తామని ఆ అమ్మాయిని అలా బెదిరించారని ఇంకొక కథనం.
దీన్ని బ్లాక్మెయిలింగే అంటారు కదా, Very clear.
అవును.
So వీళ్ళిద్దరూ చేసిన ఒక తప్పుకి వాళ్ళ తప్పుని వాళ్ళు కప్పిపుచ్చుకోవడం కోసము, వాళ్ళ స్వార్థం కోసము అనేక మంది ఆడపిల్లల జీవితాలకి మచ్చ తెచ్చే పని చేయడము ఎంతవరకు సబబు అని ఆ అమ్మాయి ఆలోచించాలి కదా.
ఉమ్.
ఆ అమ్మాయి ఒక ఆడపిల్ల కదండి. తన లైఫ్ సేవ్ చేసుకోవడం కోసము అనేక వందల మంది ఆడపిల్లల జీవితాలని నాశనం చేయొచ్చా అసలు? అమ్మాయి ఆలోచించాలి కదా.
అవును.
ఆలోచించి ధైర్యంగా పోలీసు ప్రొటెక్షన్ తీసుకొని పోలీసుని కన్సల్ట్ చేసి, ఇలా జరుగుతుంది, ఇలా బెదిరిస్తున్నారు, ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, ఇలా ఓకే నేను నా లవరు పొరపాటు చేశాము, కానీ దాన్ని చేతిలో పెట్టుకొని ఈ రకంగా బ్లాక్మెయిల్ చేస్తున్నారు, నేను అంతమంది ఆడపిల్లలకి ఉసురు పోసుకోలేను, దయచేసి మాకు రక్షణ కల్పించండి అని she should approach police department.
ఉమ్.
అంతేగాని మా వెనకాల ఆ రాజకీయ నాయకుడు ఉన్నాడు, ఈ బంధువు ఉన్నాడు, ఆ ఆఫీసర్ ఉన్నాడు, ఈ వ్యాపారవేత్త ఉన్నాడు, వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనేటువంటి నమ్మకాలతోటి, ఆ అహంకారంతో లేదా స్వార్థంతో అంతమంది ఆడపిల్లల జీవితాలకి ఆ రకంగా బలిపశువుల్ని చేయడం అనేది క్షమించరాని నేరము. అంచేత ఫస్ట్ ఈ అమ్మాయిని ఈ అమ్మాయిని వేధిస్తున్నటువంటి ఆ అమ్మాయి లవర్ని, అలాగే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తున్నటువంటి ఆ ఇద్దరు ముగ్గురు వాళ్ళని, వీళ్ళందరినీ కనుక పోలీస్ వాళ్ళు వాళ్ళ అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకువెళ్ళి బంధించి వాళ్ళ నుంచి నిజానిజాలన్నీ రాబడితే ఈ పిల్లల తాలూకు ఏవైతే న్యూడ్గా ఉన్నటువంటి ఆ బాత్రూమ్ సన్నివేశాలు వాళ్ళు పిక్చరైజ్ చేశారో, ఏవైతే వాళ్ళు సమాజంలోకి దాన్ని స్ప్రెడ్ చేశారో, లేదా దాన్ని ఎక్కడైనా వ్యాపారంగా అమ్మారో, ఇదంతా ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ శిక్షించాల్సిందేనండి.
ఉమ్.
అలా వదిలేస్తే అంతమంది ఆడపిల్లలకి ఈ ఈ అమ్మాయి అన్యాయం చేసింది అవుతుంది.
ఉమ్.
She will be the first culprit అని అంటాను నేను. ఎంత ఎవరు అమ్మాయిని బెదిరించినా ఆ అమ్మాయి ఒక ఆడపిల్ల కదా, సాటి ఆడపిల్లలకి తనకు పట్టిన దుస్థితి పట్టకూడదు అని ధైర్యంగా ముందుకు వచ్చి ఈ సమస్యని సమస్యగా పరిణమించకుండా చూడవలసినది పోయి
అవును. అవును. తనను కాపాడుకుందాం అనుకుంది.
తన స్వార్థంతో ఈ రకంగా ప్రవర్తించడం ఎంత మాత్రము క్షమించరానటువంటి నేరము. అది నా అభిప్రాయం. ఇంకా ఇప్పుడు ఉన్న ప్రస్తుత గవర్నమెంట్ ఆల్రెడీ రంగంలోకి ప్రవేశించారు, తీసుకోవాల్సినటువంటి చర్యలు ప్రారంభించారు.
ఉమ్. అవును.
అది న్యూస్లో మనం చూస్తూనే ఉన్నాము. అయితే చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టు జరగరానివి జరిగిపోయిన తర్వాత జరగకూడనివి జరిగిపోయిన తర్వాత పొలవమని వెనకాల రావడం మన పాత సినిమాల్లో చూపిస్తారు. మొత్తం క్లైమాక్స్ అయిపోయి నేరస్తుల్ని హీరో చితకబాది పట్టేసుకున్న తర్వాత అప్పుడు పోలీసులు ఎంటర్ అవుతారు.
ఉమ్.
అలాగా ప్రభుత్వము కానీ పోలీస్ శాఖ వారు కానీ జరగకూడనివి జరిగిన తర్వాత కాదండి, జరగకుండా ఎటువంటి చర్యలు తీసుకోవాలి అనే దిశగా ఆలోచించి ఆ విధంగా తగిన ఏర్పాట్లు చేస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం. ఎందుకంటే ఎక్కడైతే ఆడపిల్లలు చదువుకోవడానికి వెడుతున్నారో, ఉద్యోగాలకు వెడుతున్నారో, లేదా పనిపాట్ల మీద పెడుతున్నారో, లేదా హాస్పిటల్స్కి పెడుతున్నారో, అలా ఆడవాళ్ళకి ఉమెన్కి ప్రొటెక్షన్, ఉమెన్ ప్రొటెక్షన్ సెల్లులు ఉన్నాయి, పేరుకి ఉన్నాయి. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు? ఉమెన్కి ఏ రకమైన ప్రొటెక్షన్ కలిగిస్తున్నారు? అందుకు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఎలాంటి పథకాలు వాళ్ళు వ్యూహాలు రచించి ఎటువంటి ముందు జాగ్రత్తలు భద్రత కోసం తీసుకుంటున్నారు? ఒక్కసారి పునఃపరిశీలన చేసుకొని ప్రతి గవర్నమెంట్లో కూడా ఈ అంశంలో సపరేట్ వింగులు పెట్టారే కానీ సపరేట్ వింగ్తో పాటు సపరేట్గా ముందరస్తు జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అంటాను నేను.
ఉమ్. ఉమ్.
తీసుకోకపోతే ఇదిగో ఇలాంటివే నిత్యము జరుగుతూ ఉంటాయి ఏదో ఒక మూల. జరిగిన తర్వాత నెత్తి నోరు బాదుకుని ఏం ప్రయోజనం చెప్పండి? ఆ పిల్లలు ఎంత బాధపడతారు? వాళ్ళకి భవిష్యత్తు ఉంటుందా అసలు? వాళ్ళ వాళ్ళని నగ్నంగా అనేక మంది చూశారు అన్న తాటే వాళ్ళకి మానసికంగా ఎంత వేధిస్తుంది.
అవును.
అందులో ఎంతమంది బలహీనమైన మనస్తత్వం ఉన్నవాళ్ళు ఉన్నారో, ఎంతమంది చదువులు ఆపేస్తారో, ఎంతమంది సూసైడ్కి ప్రిపేర్ అవుతారో, ఎంతమంది తల్లిదండ్రులు భయపడి పిల్లల్ని బయటకు పోనివ్వరో, ఇవన్నీ కూడా ఒకదాంతో ఒకటి కనెక్టెడ్ విషయాలు కదా. అందుకని ప్రభుత్వము తక్షణమే ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకొని నేరస్తుల్ని పట్టుకొని వాళ్ళని కఠినంగా శిక్షించి ఇటువంటి చర్యలు పునరావృతం కాకుండా ఎవ్రీ ఉమెన్ ప్రొటెక్షన్ సెల్లోనూ కూడా ముందు జాగ్రత్త చర్యలుగా ఆడపిల్లల కాలేజీల్లో, ఆడపిల్లల పాఠశాలలో, ఆడపిల్లల ఉద్యోగాలు చేసే చోట, ఆడవాళ్ళు ఉండే హాస్పిటల్స్లో ఆడవాళ్ళుకి కావలసినటువంటి రక్షణ ఏ విధంగా ఉండాలి అనేది ప్రత్యేకంగా ఆలోచించి నిర్ణయించి ఆ నిర్ణయాల్ని వీలైనంత వేగంగా ఇంప్లిమెంట్ చేయడం ఒక్కటే సొల్యూషను అని నా అభిప్రాయం అండి.
సో మరి ఈ Gudlavalleru Engineering College అంశం ఏదైతే ఉందో, సో గవర్నమెంట్ కూడా మీరు చెప్పినట్టు రియాక్ట్ అయింది ఇమీడియట్ గానే. చంద్రబాబు నాయుడు గారు కూడా ఐఏఎస్ కి అందరికి ఆదేశాలు జారీ చేశారన్నట్టు తెలుస్తుంది. బట్ ఇంకా లేటెస్ట్ అప్డేట్ మనకి ఇంకేం రాలేదు. సో ఏం జరుగుతుంది ఈ కేసులో చూద్దామండి. Thank you so much.
ధన్యవాదాలు.